ఓం నమో భగవతే దక్షిణామూర్తయే. dakshinamurthy ఎవరు? ఏ కారణంగా శివుడు ఈ ప్రత్యేకమైన రూపాన్ని ధరించాడు? ఆయన మౌన బోధ ఏమిటి? ఈ రోజు మనం dakshinamurthy పూర్తి కథ తెలుసుకుందాం. dakshinamurthy భగవంతుడు శివుడి ఓ రూపం. ఆయనను ప్రధానంగా జ్ఞానానికి, విద్యకు, తత్వబోధకత్వానికి స్వరూపంగా పూజిస్తారు. సాధారణంగా శివుడు రౌద్రమూర్తిగా లేదా లింగరూపంగా పూజించబడతాడు. కానీ dakshinamurthy మాత్రం ఓ యోగి, గురువు, తత్వజ్ఞాని రూపంలో దర్శనమిస్తాడు. dakshinamurthy జననం మూల కథ. పురాతన కాలంలో కొన్ని మానవులకు, దేవతలకు, ఋషులకు కొన్ని ప్రశ్నల సమాధానాలు తెలియకుండా ఉండిపోయాయి. ఈ విశ్వసృష్టి అంతం ఏమిటి? జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? అతని గమ్యం ఏమిటి? ఇలా అనేక సందేహాలు ఉన్నప్పటికీ వాటికి సరైన జ్ఞానం ఎవరికీ పూర్తిగా తెలియదు. ఇలాంటి సమయంలో మహర్షులు బ్రహ్మను వేడుకున్నారు. ఓ బ్రహ్మదేవా, మాకు తత్వజ్ఞానం నేర్పే గురువు కావాలి. బ్రహ్మదేవుడు వారిని శివుడి ఆశ్రయం పొందమని సూచించాడు. శివుడు అనుగ్రహించి ఒక అందమైన వటవృక్షం కింద దక్షిణ దిశ వైపుగా ముఖం పెట్టి అక్షయ మౌనంగా ఆసీనుడయ్యాడు. ఆయన వద్దకు వచ్చిన ఋషులు ఒక్క మాట కూడా మాట్లాడకుండా కేవలం ఆయన భవభంగిమలను చూసి మన సాక్షిగా అర్థం చేసుకున్నారు. dakshinamurthy గురుత్వం. dakshinamurthy అనగా దక్షిణ అంటే దక్షిణ దిశ మరియు మూర్తి అంటే ఆకారము. ఆయన తన శిష్యులకు ఉపదేశించడానికి మాటలను ఉపయోగించలేదు, కానీ మౌనంతోనే జ్ఞానం ప్రసాదించాడు. ఈ తత్వాన్ని మౌన వ్యాఖ్యానము అంటారు. అంటే గురువు మౌనంగా ఉన్నా శిష్యులు జ్ఞానం పొంది తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. dakshinamurthy యొక్క బోధనల ప్రధానతత్వం మౌనమే గొప్ప ఉపదేశం. మాటలు అవసరం లేకుండానే జ్ఞానం ప్రసారించవచ్చు. ఆత్మతత్వమే పరబ్రహ్మం. మనిషిలో ఉన్న ఆత్మ పరమాత్మనే. వాస్తవం మాయకి అతీతం. ప్రపంచం అనేది తాత్కాలికం, కానీ తత్వం శాశ్వతం. dakshinamurthy కుల పురోహిత పద్ధతిలో ప్రాముఖ్యత. ముఖ్యంగా విద్యార్థులు, జ్ఞాన సాధకులు దక్షిణామూర్తిని ఉపాసిస్తారు. ఆయన్ని గురువుగా భావించి బుద్ధి, జ్ఞానం కోరుతారు. గురువారం లేదా పౌర్ణమి రోజున దక్షిణామూర్తిని పూజిస్తే గురుపరంపర అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. dakshinamurthy mantra ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహాజ్ఞాన ప్రదాయినే నమః. ఈ మంత్రాన్ని జపిస్తే విద్యలో అభివృద్ధి, తత్వజ్ఞానం లభిస్తాయని విశ్వాసం. తీర్మానం: dakshinamurthy అనేది కేవలం శివుడి మరో రూపం మాత్రమే కాదు, జీవితం యొక్క నిజమైన తత్వాన్ని బోధించే ఆత్మస్వరూపం.
మౌన బోధతో ఆయన మానవులకు పరబ్రహ్మ తత్వాన్ని తెలియజేస్తారు. ఆయనను గురువుగా భావించి పూజించే వారికి జ్ఞానద్వారం తెరుచుకుంటుందని విశ్వాసం. జ్ఞానాన్ని కోరే ప్రతి ఒక్కరూ dakshinamurthy ఉపాసన చేస్తే అజ్ఞాన తిమిరం తొలగిపోతుంది.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.
Business name room. ఒకసారి శివపార్వతులు ఆకాశమార్గంలో కాశీ నగరానికి వెళ్తున్నారు. వారికి గంగానదిలో అనేక మంది యాత్రికులు స్నానాలు చేస్తుండటం కనిపించింది. అది చూసి పార్వతీదేవి ఇలా అన్నది, నాథా, ఇంతమంది గంగలో స్నానాలు చేస్తున్నారు కదా, నిజంగానే వారి పాపాలు తొలగిపోతాయా? అదే నిజమైతే అందరూ పాపాలు చేసి వాటి ఫలితాన్ని అనుభవించకుండా గంగా స్నానం చేసి పోగొట్టుకుంటారు కదా అని సందేహం వెలిబుచ్చింది. ఈశ్వరుడు చిరునవ్వుతో, దేవి, ఇప్పుడు నేను ఒకటి చెబుతాను, నీవు ఆ విధంగా చేయి, అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అంటూ ఆమె ఏమి చేయాలో చెప్పాడు. ఆ ప్రకారం పార్వతి పండు ముత్తైదువ రూపం ధరించి గంగలో మునిగిపోతున్న ఒక వృద్ధుణ్ణి చూపిస్తూ, దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేయసాగింది. ఆ మాటలు విని చాలామంది గంగలో దూకి ఆమె పతి ప్రాణాలను రక్షించేందుకు సిద్ధమయ్యారు. అది చూసిన వృద్ధురాలు, అయ్యా, నా భర్తకొక శాపం ఉంది. పాపాత్ములెవరైనా ఆయనను ముట్టుకుంటే వెంటనే ఆయన ప్రాణాలు పోతాయి. అదే విధంగా ఆయనను తాకిన వారి తల బద్దలవుతుంది. కనుక మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయనను రక్షించేందుకు పూనుకోండి అని హెచ్చరించింది. ఆ మాటలు విని అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఒకే ఒక వ్యక్తి మాత్రం నదిలో దూకి కొట్టుకుపోతున్న వృద్ధుడి రెక్క పుచ్చుకుని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకువచ్చాడు. వృద్ధురాలు అతనికి కృతజ్ఞతలు చెబుతూనే, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరీ నా మాంగల్యం దక్కించావు. నీవు పాపరహితుడవా అని అడిగింది. ఆ వ్యక్తి, అమ్మా, నేను ఇంతకు ముందే గంగా స్నానం చేసి పునీతుడినయ్యాను. అందుకే నీ పతి ప్రాణాలు రక్షించేందుకు ప్రయత్నించాను అని చెప్పాడు. పార్వతీ పరమేశ్వరులు ఆ వ్యక్తికి దర్శనమిచ్చి అంతులేని సంపదలను ప్రసాదించి తిరిగి వినువీధులలో విహరించసాగారు. చూసావా దేవి, విశ్వాసం ఉంటే గంగ తప్పకుండా వారి పాపాలను ప్రక్షాళన చేస్తుంది అన్నాడు పరమేశ్వరుడు. అర్థమైందన్నట్లుగా పార్వతి చిరునవ్వుతో తల పంకించింది. పని చేస్తుందా లేదా అని అనుమానంతో వేసుకుంటే ఔషధం కూడా పని చేయదు. మీకు శివుడు లైక్ ఉంటే ఓం నమ శివాయ అన్నీ కామెంట్ చేయండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం.
శుక్రవారం వ్రత కథ, లక్ష్మీ కటాక్షాన్ని పొందే పవిత్ర కథ. శ్రద్ధగా వినండి, మహాలక్ష్మి కృప పొందండి. శుక్రవారం వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని తెలుసా? ఈ పవిత్ర కథను శ్రద్ధగా వినడం లేదా చదవడం వల్ల ధనం, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయి. ఈ కథను శుక్రవారం రోజున వినడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ కథను పూర్తిగా వినండి మరియు మీ జీవితంలో శుభ ఫలితాలను పొందండి. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో గోపాలశర్మ అనే భక్తుడు ఉండేవాడు. అతను నిజాయితీ గలవాడు, భక్తితో పూజలు చేసేవాడు. కానీ ఎంత కష్టపడినా అతని జీవితం మారడం లేదు. నిరాశతో ఒకరోజు దేవిని ప్రార్థిస్తూ ఇలా అన్నాడు, ఓ మహాలక్ష్మి, నేను నిన్ను భక్తిగా పూజిస్తున్నాను. కానీ నా జీవితం ఎందుకు మారడం లేదు? నా ఇంట్లో ఐశ్వర్యం రావాలంటే ఏమి చేయాలి? అతని భక్తిని చూసి లక్ష్మీదేవి ఓ వృద్ధ సన్యాసిగా అతని ఇంటికి వచ్చింది. ఆమె మృదువుగా ఇలా అన్నది, గోపాలశర్మ, నీవు శుక్రవారం రోజున ఈ కథను విను. తల్లి లక్ష్మి నిన్ను ఆశీర్వదిస్తుంది. ఇది విన్న గోపాలశర్మ ఆనందంతో వినిపించేలా కూర్చున్నాడు. పూర్వకాలంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఉన్న యువతి ఎంతో ధార్మికురాలు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తూ కర్పూరంతో దీపం వెలిగించేది. ఒకరోజు ఓ పుణ్యాత్మ ఆమెకు రహస్యంగా ఇలా చెప్పింది, ప్రతి శుక్రవారం ఈ కథను శ్రద్ధగా విను. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసించి సంపదను ప్రసాదిస్తుంది. ఆమె అదే విధంగా ప్రతి శుక్రవారం దీపారాధన చేసి లక్ష్మీ కథను వినటం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే వారి ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరిసింది. ఈ విషయం గ్రామంలోని అందరికీ తెలిసి వారు కూడా శుక్రవారం వ్రతాన్ని పాటించడం ప్రారంభించారు. ఈ విధంగా తల్లి లక్ష్మి అనుగ్రహం అందరికీ లభించింది. ఈ కథను శ్రద్ధగా విన్న గోపాలశర్మ కూడా శుక్రవారం వ్రతాన్ని పాటించడం ప్రారంభించాడు. కొద్ది రోజులకే అతని జీవితం మారిపోయింది. ఇంట్లో ధనం, ఐశ్వర్యం సమృద్ధిగా పెరిగాయి. తల్లి లక్ష్మి తన కటాక్షంతో అతనిని ఆశీర్వదించింది.
మీరు కూడా ఈ శుక్రవారం వ్రతాన్ని పాటించాలని అనుకుంటున్నారా? అయితే ఈ నియమాలు పాటించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. కర్పూరంతో దీపారాధన చేసి కథ వినాలి. పసుపు, కుంకుమ, పుష్పాలు సమర్పించాలి. గోధుమ పిండి లేదా మిఠాయిలు దానం చేయాలి. కనీసం ఏడు, పదకొండు లేదా ఇరవై ఒక్క శుక్రవారాలు ఈ వ్రతాన్ని పాటించాలి. ఈ వ్రతాన్ని పాటిస్తే మహాలక్ష్మి కృప మీ ఇంటిలో నిత్యం వెలసి ఉంటుంది. మీరు కూడా శ్రద్ధగా ఈ కథను వినండి, లక్ష్మీదేవి ఆశీస్సులు పొందండి. మీకు ఈ పవిత్ర కథ నచ్చిందా? మహాలక్ష్మి ఆశీర్వాదం అందుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ, శుక్రవారం వ్రతం పాటించే సరైన విధానం మీకు తెలుసా? లక్ష్మీ కటాక్షాన్ని పొందేందుకు ఈ చిన్న తప్పులను ఎవరు చేయకూడదు? ఈ మంత్రం చెప్పి పూజ చేస్తే ఐశ్వర్యం ఎప్పటికీ తగ్గదు. శుక్రవారం వ్రతం చేసే గుట్టు, ఎందుకు ఈ పూజ విశేష ఫలితాలను ఇస్తుంది? ఈ విషయాలు మీకు తెలుసా? తెలియకపోతే తప్పకుండా మా తదుపరి వీడియోను చూడండి. Stay tuned, next Friday special episode. Subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ మిస్ కాకుండా.